సపరేట్గా పెట్టరు కదా, అడుగుదాం, కావాలంటే ఇస్తారు.
కారమా ఇష్మిత్? మరి పెరుగులో తినే ఇష్మిత్.
మమ్మీ ఫస్ట్ ఒక బుక్క పెట్టుకొని మొత్తం కంప్లీట్ అయినాక ఒక బుక్క పెట్టుకుంటాం.
ఉమ్.
ఇట్లా పెట్టుకుంది.
Hi, welcome to like Harshita triple seven. ఈరోజు అయితే నేను ఒక మేమందరం ఒక రెస్టారెంట్కి వచ్చినాం. ఆ రెస్టారెంట్ పేరు ఏంటంటే the Arabian Mandi and Biryani House. ఈరోజు మా మమ్మీ birthday కాబట్టి మా డాడీ ఎక్కడికైనా పోదామని ప్లాన్ చేసిండు. మేము మండి బిర్యానీకి వచ్చేసినాము. ఇట్లా మేము ఎంటర్ కాగానే మా తమ్ముడు ఆకలి ఆకలి అని స్టార్ట్ చేసిండు. అబ్బా, ఇంట్లోనే తట్టుకోలేక ఆయన మాకు సూప్ ఇచ్చిండు. అది మటన్ సూప్ అంట. నేను అది తాగాల వద్దా, అసలు ఏం సూప్ అది అని అనుకున్నా. తర్వాత మా మమ్మీ డాడీ ఒప్పిండ్రు, ఏం కాదు మంచిగా ఉంటుంది ట్రై చేయన్న. తర్వాత ఇట్లా ఇట్లా నోట్లో పెట్టుకున్నా, అబ్బా మస్తు కాలిపోయింది నా నోరు అయితే. యష్మిత్ అయితే మంచిగా తింటుండు, మా తమ్ముడు ఆగో ఇట్లా తింటుండు. నాకైతే మస్తు కాలింది, కానీ ఆ సూప్ అయితే మంచిగా ఉంది, టేస్ట్ కూడా అబ్బా స్పైసీ కూడా లేదు, చాలా బాగుంది. తర్వాత అబ్బా వెంటనే ఇక మండ వచ్చేసింది. అబ్బా మేమైతే టెంప్ట్ అయిపోయినాము అది చూడంగానే. ఎంత పెద్ద ప్లేటు, ఎంత పెద్ద ప్లేట్ అసలు ఎప్పుడు చూడలే. నేను shock అయిపోయినా, అమ్మ ఇంత పెద్ద ప్లేట్. మేము యాక్చువల్గా త్రీ త్రీ ఉండే అందులో మేము ఎక్స్ట్రా మేము తింటామని ఎక్కువ మా డాడీ ఆర్డర్ చేసిండు. ఫస్ట్ సూప్ కంప్లీట్ అయిపోవాలని సూప్ తాగేసినాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా తమ్ముడు ఆగాలే biryani వచ్చినాక, అబ్బా ఎంత టేస్ట్ అయితే బాగుంది చికెన్. మళ్ళీ సూప్ తాగేసిండు ఫస్ట్ ఆడు, ఎవరు మళ్ళీ ఎవరు తాగేస్తారో అని. తర్వాత చాలా కారం ఏం లేదు, వానికి ఏదైనా కారమే ఉంటుంది. చికెన్ అయితే కారం ఉంది, రైస్ అయితే మంచిగా ఉంది. మా మమ్మీ mandi కోసం ఎప్పటి నుంచో అడుగుతుంది మా డాడీని. ఇవాళ మా మమ్మీ birthday కాబట్టి మా డాడీ ఇక్కడ తీసుకొచ్చి సర్ప్రైజ్ ఇచ్చిండు. వాడైతే కారం తట్టుకోలేక డాన్స్ భరతనాట్యం అన్నీ చేస్తున్నాడు చూడండి. మళ్ళీ వానికి కారం వేస్తుందని ఏదో ఒక స్వీటు ఏదో ఒక థమ్సప్ కొనుక్కుందామంటే వాడు స్ప్రైట్ థమ్సప్ అడిగిండు, మా డాడీ కొన్నాడు. మా తమ్ముడు కారం కారం అని తట్టుకోలేకపోతుండు. మా డాడీ ఆయనకి థమ్సప్ ఇప్పించిండు. కానీ ఆ గ్లాస్ మాత్రం మస్తు నచ్చింది నాకైతే. కానీ థమ్సప్ కూల్ డ్రింక్స్ నాకేం నచ్చవు, మాజా మాజా నచ్చుతుంది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.